వైసీపీ పాలనలో కల్తీ నెయ్యితో తిరుమల లడ్డు ప్రసాదాల తయారీకి నిరసనగా TDP శ్రేణులు రామాలయంలో శుద్ధి కార్యక్రమం చేపట్టారు.
రోజు
ప్రభుత్వ విప్ గణబాబు తనయుడు TDP యువనేత మౌర్య సింహ ఆధ్వర్యంలో గోపాలపట్నం పశ్చిమ ఎమ్మెల్యే కార్యాలయం నుంచి గోపాలపట్నం జంక్షన్ వద్ద ఉన్న రామాలయం గుడి వరకు ర్యాలీ చేశారు. అనంతరం గుడిని శుద్ధి చేశారు. మహిళలతో కలిసి నిరసన కార్యక్రమం చేపట్టారు. తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి ప్రసాదం కల్తీ చేయటం క్షమించరాని నేరమని మౌర్య సింహ మండిపడ్డారు. జంతువుల కొవ్వుతో తయారు చేసిన కల్తీ నెయ్యి తయారు చేసి వైసీపీ పెద్దలు కోట్ల రూపాయలు వెనువేసుకున్నారని ఆరోపించారు.
వెంకటేశ్వర స్వామిని కొలుస్తాము. ఒక్క ఆంధ్ర రాష్ట్రమే కాకుండా ప్రపంచ వ్యాప్తంగా కూడా భక్తులందరూ కూడా ప్రతి సంవత్సరం ఆ వెంకటేశ్వర స్వామిని కొలుస్తాం. అటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయం తిరుమలలో ఈ రోజు ఏదైతే భక్తి శ్రద్ధలతో ఈరోజు భక్తులందరికీ కూడా అందజేసేటువంటి లడ్డూలు ఉన్నాయో, ఈ రోజు తిరుపతి లడ్డు అంటే ఈ రోజు దేశవ్యాప్తంగా కాకుండా ప్రపంచ వ్యాప్తంగా కూడా ఒక మహాప్రసాదంగా స్వీకరించేటువంటి తిరుమల లడ్డూలో నెయ్యిని కల్తీ చేశారని చెప్పేసి ఈ రోజు సిబిఐ సంస్థ వారు సుప్రీంకోర్టులో అఫిడవిట్ దాఖలు చేయడం, చివరి ఛార్జ్ షీట్ లో ఈ రోజు తేలిన అంశంగా 250 కోట్ల రూపాయలకు టెండర్ పిలిస్తే అందులో 68 లక్షల టన్నుల నెయ్యిని ఏదైతే గుత్తేదారు సంస్థ ఏదైతే సప్లై చేసిందో అందులో ఎటువంటి పాల పదార్థాలు లేవు, పూర్తిగా కెమికల్స్ తో తయారు చేసినటువంటి నెయ్యిని తిరుమలలో వాడారు అని చెప్పేసి ఈరోజు తెలియజేయడం జరిగింది. ఇటువంటి నీచ చర్యలకు పాల్పడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారు ఏదైతే ల్యాండ్ లో గాని, మైన్ లో గాని, వైన్ లో గాని, శాండ్ లో గాని ఏవైతే అక్రమాలకు పాల్పడ్డారో అందుకు మన హైందవ దేవాలయాలను కూడా వదలకుండా అందులో కూడా ఏదైతే ఈ అవినీతికి